అందరూ నమస్కారం. Welcome back to our YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే ఇండిపెండెన్స్ డే స్వతంత్ర దినోత్సవ సందర్భంగా తీపి కానుకగానైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం అంతా గుర్తుండే విధంగా రైతు భరోసాకు సంబంధించిన rythu bandhu కింద మనకైతే rythu bandhu రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ డబ్బులను అనేవి ఏ ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారో, సో ఈరోజు ఎన్ని గంటలకు వారి వారి ఖాతాలో రైతన్నల ఖాతాలో డబ్బులు పడతాయో, సో దీనికి సంబంధించిన కీలక న్యూస్ అనేది విడుదలనైతే చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించిన న్యూస్ అనేది ఏంటంటే మనకి ఇప్పటివరకు ఎన్ని ఎకరాల రైతులు ఉన్నారో, సో వారికి ఎంతమంది రైతులకి ఈ డబ్బులు అనేవి మనకైతే జమ చేయబోతున్నారు అనే దానిపై కీలక అప్డేట్ అనేది రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మనమైతే ఈ న్యూస్లోనైతే తెలుసుకుందాం. రైతు భరోసా కింద ఇచ్చే ఏడు వేల ఐదు వందలు ఎవరైనా ఎవరెవరికి జమ కాబోతున్నాయో, మరి ఎన్ని ఎకరాలకి జమ కాబోతాయో, భూమి పట్టా ఉన్న వారికి ఎంతమంది భూమి పట్ట ఉన్న వారికి ఇస్తారో, అసలు భూమి ఉన్న వారికి ఇస్తారో ఇయ్యరా, ఎంతమంది రైతుల నుంచి తొలగించబోతున్నారో, ఈ rythu bandhu సంబంధించిన ప్రతి అప్డేట్ వీడియోలు తెలుసుకుందాం. సో అలాగే ఎన్ని ఎకరాలకి డబ్బులు అనేవి జమ చేస్తారో తెలుసుకుందాం. సో అలాగే రుణమాఫీకి సంబంధించిన ఒకటి రెండు మూడు రెండే రెండు విడతలుగా ఇప్పటివరకు జమ కాని డబ్బులు ఇంకెప్పుడు జమ చేస్తారో, మరియు మూడో విడత ఈ రోజు నుంచి చాలు కదా, సో ఎప్పటి నుంచి మూడో విడత రుణమాఫీ డబ్బులు కూడా ఈరోజు ఎవరి అకౌంట్లో పడబోతున్నాయో పూర్తి అప్డేట్ వివరాలు అనేది క్షుణ్ణంగా మనమైతే న్యూస్ ద్వారానైతే తెలుసుకుందాం. సో వీడియోనైతే చివరిగా చూడండి. ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసిన వారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందు అనేది తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే పర్యటన ముగించుకొని సో నిన్ననైతే మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది తెలిసిందే. సో దాని ప్రకారంగా మనకైతే స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇండిపెండెన్స్ డే రోజున మనకైతే పంద్ర ఆగస్టు ఆగస్టు పదిహేనవ తేదీ నాడు మధ్యాహ్నం మూడు గంటల మూడు గంటలకి రెండున్నర మూడు గంటలకి మనకైతే అక్కడ పార్లమెంట్ పార్లమెంట్ దగ్గర మనకైతే ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన మూడో విడత డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ చేస్తున్నారని చెప్పడం అయితే జరిగింది న్యూస్లో నిన్న. సో అలాగేనైతే ఎవరైతే మూడో విడత మూడో విడతలో మనకైతే రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకొని ఉన్నారో నేరుగా వారి ఖాతాలోకి ఈ డబ్బులను అనేవి రుణమాఫీ కింద జమ చేస్తామని అయితే మూడు గంటల నుంచి ప్రారంభిస్తా ప్రారంభిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇంకా ఇప్పటివరకు ఒకటో రెండు విడతల డబ్బు జమ కాని వాళ్ళు, రుణమాఫీ కాని వాళ్ళు కూడా వారి డేట్ ఆఫ్ బర్త్, వారి అకౌంట్లో బిజినెస్ అవన్నీ అవన్నీ అకౌంట్ల ద్వారా ఏదైనా మిస్టేక్లు ఉంటే సో వారిని సరి చేసుకొని మరి మూడో విడతలో కూడా అవి ఇవి కలిపి అన్ని రుణమాఫీ సంబంధించిన మూడు విడతలకు సంబంధించిన రాని వాళ్ళకి మూడో విడతలో అందరికీ రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఇంకెవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో సో వారికి కూడా రైతు భరోసా కింద మనకైతే ఈరోజు మూడు గంటల నుంచి మనకైతే మూడు గంటల నుంచి స్టార్ట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. రైతన్నల ఖాతాలో పెట్టుబడుల సాయం కింద వానాకాలం సీజన్ సంబంధం కింద ఎకరానికి మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు నేరుగా రైతన్నల ఖాతాలోకి జమ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు న్యూస్లోనైతే నిన్న చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మన ఫ్లాగ్ హోస్టింగ్ తర్వాత డైరెక్ట్ మనకైతే వెళ్ళి బ్యాంకుకు వెళ్ళి మనకైతే ఈ డబ్బులు అనేవి రైతన్నల ఖాతాలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే తెలియజేయడం అయితే న్యూస్ అయితే మనకైతే నిన్ననైతే రావడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఒక ఎకరం నుంచి ఆరో ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో సో వారికి ఎకరం చొప్పున ఏడు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం నలభై ఆరు వేలు నలభై ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేవి మనకైతే ఈ డబ్బులు అనేవి వానాకాలం సీజన్ కింద ముదు మొదటిగా ఆరు ఎకరాలు ఉన్న వారికి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత ఏడు నుంచి పది ఎకరాల వారికి ఈ డబ్బు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఎకరానికి మనకైతే పూర్తిగానైతే ఒకటో ఎకరం నుంచి పది ఎకరాల వారికి ఎవరైతే అర్హులై ఉన్నారో, పంట భూమి పండిస్తూ బీడు భూమి పండిస్తూ మనకైతే ఉన్నారో సో వారికి అనేది ఈ డబ్బులు అనేవి rythu bandhu కింద ఇస్తున్న డబ్బులు అనేవి జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రోజు మూడు గంటల నుంచి ఇదైతే స్టార్ట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇటువంటి అప్డేట్స్ మనకైతే మనమైతే చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you guys. జై హింద్.